Hello yes, welcome to our channel. నేను మీ యాంకర్ రేఖ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు, డైటీషియనిస్ట్ అండ్ అలానే యోగా థెరపిస్ట్ కూడా. సో ఈ రోజు మన హెయిర్ ఫాల్ అండ్ అలానే గ్రే హెయిర్ రిలేటెడ్ టాపిక్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi.
Sir, వెనకాల మనకి ఈ మెంతులు, కర్డ్ వీటితోటి మంచి హెయిర్ ప్యాక్ ఉందని చెప్పారు.
Yeah!
So దీని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్.
Yeah! Very simple. అంటే మన ఈ సిటీ లైఫ్‌లో పొల్యూషన్ చాలా ఎక్కువుంటుంది. సో, ఈ పొల్యూషన్ అంతా కూడా, ఆ పొల్యూషన్ పార్టికల్స్ అంతా కూడా మన హెయిర్ లోపల డిపాజిట్ అయిపోతుంది.
ఎస్.
సో, దానివల్ల డాండ్రఫ్ వస్తుంది. సో, ఆ డాండ్రఫ్ నుంచి బయటపడడానికి మనకు మన ఆయుర్వేదంలో ఒక మంచి చిట్కా ఉంది. దాన్నే రైట్ ఇక్కడ చూపిస్తున్న పెరుగు, మెంతులు అనమాట. సో, మెంతుల్ని పౌడర్ చేసేసేసుకొని దాన్ని పెరుగులో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేసుకోవాలి. సో, దానికంటే ముందు నీట్‌గా మనం ఒకసారి తలస్నానం చేసేసుకొని, సో, ఈ ప్యాక్‌ని ఒక హాఫ్ అన్ అవర్ పట్టించేసేసి అలాగే వదిలేసి మళ్ళీ వాష్ చేసినట్టయితే అక్కడ ఉన్న ఏదైతే డస్ట్ పార్టికల్స్ ఉన్నాయో, డాండ్రఫ్ పార్టికల్స్ అవన్నీ వెళ్ళిపోవడమే కాకుండా హెయిర్ స్ట్రెంగ్త్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుందన్నమాట.
ఓకే.
సో, వ్యూవర్స్ అందరికీ ఏం చెప్తున్నానంటే మీరు వీక్లీ అట్‌లీస్ట్ 2 టైమ్స్, అంటే మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి, మీ అవకాశాన్ని బట్టి, మీరు ఒకవేళ వర్కింగ్ ఉండి చేయలేకపోతే అట్‌లీస్ట్ వీక్లీ వన్స్ అని చేయండి. ఒక 2-3 మంత్స్ రెగ్యులర్‌గా మీరు ఇది అడాప్ట్ చేస్తూ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా మీ హెయిర్ గ్రోత్‌లో మీరు ఖచ్చితంగా డిఫరెన్స్, పాజిటివ్ డిఫరెన్స్ అనేది చూస్తారు. సో, దాంతో పాటు మంచి క్వాలిటీ స్లీప్, అలాగే స్ట్రెస్‌కి గుడ్ బై చెప్పడం.
ఎస్.
ఇది ఫాలో అవుతున్నట్లయితే, అంటే మనం 3 మెథడ్స్ అనమాట. అంటే ఎక్స్టర్నల్, ఇంటర్నల్ రెండు కూడా చూస్తున్నాం. సో, ఇలా చేస్తూ కొంచెం యోగా, ప్రాణాయామం, తర్వాత మెడిటేషన్ కనుక చేస్తున్నట్లయితే మెంటల్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే మంచి నరిష్మెంట్ కూడా వస్తుందన్నమాట.
ఓకే సార్, ఓన్లీ పైన అప్లికేబులే కాకుండా ఇంటేక్ కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు.
ఎస్.
సో ఎలాంటి ఇంటేక్ అనేది ఫుడ్ విషయంలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి?
యాహ్! సో, ఫుడ్ విషయంలో మనం బేసిక్‌గా ఏంటంటే ఫైబర్ రిచ్ కంటెంట్స్, రైట్? అలాగే ఒక 30 days daily early morning empty స్టమక్‌లో green juice తాగాలి.
Okay.
అంటే మీరు అది green leaves, green leafy vegetables అంటే ఓన్లీ కొత్తిమీర తీసుకుంటారా?
The green vegetables sir? Leaves. Okay.
ఓన్లీ పుదీనా తీసుకుంటారా? పాలకూర తీసుకుంటారా? లేదా మిక్స్ చేసి తీసుకుంటారా? అది మీ ఇష్టం. దాన్ని హాయిగా మంచి గ్రేట్ చేసేసి కొంచెం అల్లం ముక్క వేసేసి what you can say juice చేసేసుకొని వడగట్టేసిన తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్ వేసేసుకొని తర్వాత ఒక చిన్న నిమ్మకాయ చెక్క జ్యూస్ దానిలో పిండేసేసుకొని తాగినట్లయితే మీరు వితిన్ 30 డేస్‌లో ఖచ్చితంగా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీరు చూస్తారు.
ఓకే. ఓన్లీ గ్రే హెయిర్ కైనా సార్ ఇది బాడీ మొత్తానికి కూడా ఏమైనా మంచి?
మొత్తం బ్లడ్ అంతా ప్యూరిఫై అయిపోతుంది. ఈవెన్ ఫేస్ పైన కూడా గ్లో వస్తుంది.
సార్, గ్రే హెయిర్ రావడానికి చిన్న రీజన్ అని అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వచ్చమ్మా అని ఏమైనా చెప్పొచ్చు అంటారు?
యాహ్! ఫస్ట్ స్లీప్ నుంచి స్టార్ట్ అవుతుంది.
స్లీప్.
స్లీప్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే చాలామంది స్లీప్‌ని ఓన్లీ ఒక యాక్టివిటీ లాగా తీసుకుంటారు. బట్ యాక్చువల్‌గా జరిగేది ఏంటంటే మనం మెలకున్నప్పుడు చేసే పనుల కంటే స్లీప్‌లో జరిగే యాక్టివిటీస్ అనేవి చాలా ఎక్కువుంటాయి బ్యాక్‌గ్రౌండ్‌లో.
రైట్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 3 అవర్స్ మూవీ స్క్రీన్ పైన చూస్తాం. బట్ దాని వెనుక ఒక 30 డేస్, 60 డేస్ ఒక పెద్ద యూనిట్ వర్క్ ఎలా ఉంటుందో, అలాగే బ్యాక్‌గ్రౌండ్‌లో అంటే రేపు ఫర్ ఎగ్జాంపుల్ మీరు యాంకరింగ్‌కి రావాలి.
అవును.
మీకు కావాల్సిన ఎంజైమ్స్ ఏంటి? ఆ బ్యాకప్ వర్క్ అంతా కూడా జరుగుతుందనమాట.
ఎస్.
సో, అది ఎప్పుడు జరుగుతుంది? ప్రాపర్ స్లీప్ ఉన్నప్పుడే జరుగుతుంది. సో, దురదృష్టం ఏంటంటే ఇప్పుడు యూత్ ఏమనుకుంటారు, అది ఒక వేస్ట్ యాక్టివిటీ. దాని బదులు నేను ఒక సినిమా చూసేసుకొని పొడి చేస్తాను, కుమ్మేస్తాను, ఏదో ఏదో అనుకుంటారు. సో, అవన్నీ 100% utterly waste activities. Okay. So, quality sleep అలాగే స్ట్రెస్‌లెస్ లైఫ్.
ఎస్.
ఇవి మెయింటైన్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు మీ గ్రే హెయిర్ నుంచి బయటపడతారు.
ఎస్, గ్రే హెయిర్కే కాదు, మన లైఫ్లో ప్రతి ఒక్క దానికి కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. Thank you so much sir.
Thank you.